Toothpasteలో కెమికల్స్ చాలా కామెంట్స్లో చూస్తుంటాము. Toothpasteలో కెమికల్స్ ఉంటాయి, అవి ప్రమాదం, అవి క్యాన్సర్, ఇట్లా రకరకాలుగా చెప్తుంటారు. అసలు Toothpasteలో కెమికల్స్ గురించి ఈ టాపిక్ మాట్లాడుకుందాము. కెమికల్స్ లేని toothpaste ఇండియాలో ఏ ఒక్కటి లేదు. అన్ని పేస్టుల్లో కెమికల్స్ ఉంటాయి. సో కెమికల్స్ టూత్పేస్ట్లో ఉండే టూత్పేస్ట్లో ప్రమాదకరం అనేది విషయం కాదు. ఎందుకంటే రోజు మీరు తినే ఆహారం, పీల్చుకునే గాలి, తాగే నీరు, ప్రతి దాంట్లో కెమికల్స్ ఉంటాయి. కెమికల్స్ ప్రమాదం, హానికరం అనేది ఎప్పుడు అంటే అవి తీసుకునే మోతాదు, మీరు ఎంత మోతాదులో మీ శరీరంలోకి పోతున్నాయి అనే దాన్ని బట్టి అది ప్రమాదమా కాదా తెలుస్తుంది. మీరు ఆర్గానిక్ ఫుడ్ తిన్నా దాంట్లో కూడా కెమికల్స్ ఉంటాయి, బెల్లం తిన్నా దాంట్లో కూడా కెమికల్స్ ఉంటాయి. కెమికల్స్ లేకుండా ఏది ఉండదు. ఇప్పుడు అసలు toothpaste లోపల ఏమేమి ఉంటాయి, మీరు రోజు వాడే టూత్పేస్ట్లో ఏముంటాయి, దేంతో తయారు చేస్తారనేది ఈ వీడియోలో చూద్దాము. ఫస్ట్ ఎక్కువగా అందరూ చెప్పేది ఒక ప్రమాదకరమని కొంతమంది కంపెనీలు ప్రమోట్ చేసేది SLS అని ఉంటుంది. SLS అంటే సోడియం లోరైల్ సల్ఫేట్ అనమాట. ఇదేమంటే ఈ సల్ఫేట్స్ నురగ తీసుకొస్తాయి. నురగ అంటే దానివల్ల మంచి ఉంటుంది, చెడు అని కొందరు చెప్తారు. కొద్దిగా చెడు కూడా ఉంది, అది కూడా చెప్తా. మంచి ఏంటంటే నురగ రావడం వల్ల పళ్ళల్లో, పళ్ళ సందుల్లోకి అన్నిట్లోకి పేస్ట్ వెళ్ళిపోతుంది. పేస్ట్ బాగా క్లీన్ చేసే అవకాశం ఉంటుంది. ఆ ప్లాక్ అవన్నీ నోట్లో బాగా క్లీన్ చేసే ఛాన్స్ ఉంటుంది. నురగ లేకుండా పేస్ట్ చేసినప్పుడు ఆ క్లీనింగ్ కెపాసిటీ ఖచ్చితంగా తక్కువ ఉంటుంది. అందుకే కదా మన బట్టలు ఉతికే దీంట్లో అయినా, లేకపోతే అంట్లు తోమే దీంట్లో అయినా, దేంట్లో అయినా, సోపులో అయినా నురగ రావాలని కోరుకునేది ఎందుకంటే క్లీనింగ్ బాగుంటుందని. కెమికల్ వల్ల వచ్చే ప్రమాదం అని చాలా మంది చెప్తుంటారు. ఈ SLS అనేది, సోడియం లెరైల్ సల్ఫేట్ అనేది ప్రమాదకరమైన మోతాదు భారతదేశంలో ఉండే స్టాండర్డ్స్ ప్రకారం ఇచ్చింది. 6000 మిల్లీగ్రామ్స్ ఒక రోజుకి బాడీలోకి పోతే ప్రమాదకరం. మనం రోజు స్నానం చేసేటప్పుడు నుంచి ఆ బట్టల్లో నుంచి మనకు పోయేది, తర్వాత ఏమంటే మనకు సోపు, షాంపూ, మన నెయిల్ పాలిష్లు, లిప్స్టిక్లు, వీటన్నిటి ద్వారా మన బాడీలోకి రోజుకు పోయేది ఎంత తక్కువ వేసుకున్నా 100 మిల్లీగ్రాములు. ప్రతిరోజు నువ్వు ఏం చేయకపోయినా, బ్రషింగ్ చేయకపోయినా 100 మిల్లీగ్రాములు SLS నీ బాడీలోకి వెళ్ళిపోతుంది. మరి toothpasteలో, toothpaste మీరు పొద్దున రాత్రి 2 పూట్ల బ్రష్ నిండికి ఒక మన కంపెనీ వాళ్ళు చూపించినట్టు ఫుల్గా పేస్ట్ వేసుకొని 2 పూట్ల బ్రష్ చేస్తే మీ శరీరంలోకి పోయేది SLS maximum 1 milligram. So దీనివల్ల ఎటువంటి ప్రమాదం లేదు, ఇది తప్పు కాదు. ఏదైనా company SLS free, SLS harmful అంటే నమ్మబాకండి. చాలామంది కొన్ని డెంటిస్టులు కూడా వ్లాగ్స్ వీడియోస్ చూశాను నేను, వాళ్ళు కూడా SLS మంచిది కాదు పేస్ట్లో ఉండడం అని చెప్తుంటారు. సో వాళ్ళు కూడా ఈ విషయం చెప్తున్నాను. అమౌంట్ మన బాడీలోకి పోయే amount SLS negligible compare to what ప్రతిరోజు పోయే దాంట్లో. అరే స్కిన్లో నుంచి ఎట్టపోద్ది అని అడుగుతారేమో, జెండు బామ్ పూసుకుంటే మంట పుడుతుందా? మరి స్కిన్లోకి పోతేనే కదా మంట పుడుతుంది. సో ప్రతిదీ మన శరీరాన్ని తాకే ప్రతిదీ మన శరీరం పీల్చుకుంటుంది. Skin is the best absorbent అంటారు, అన్నిట్లో నుంచి మన బాడీలోకి వెళ్తుంది. సో SLS వల్ల ప్రమాదం ఏమైనా ఉంది అంటే ఒక్కటి, కొందరికి రేర్గా అలర్జీ ఉంటుంది. అలర్జీ ఉండే వాళ్ళకి ఆ పేస్ట్ SLS ఉన్న పేస్ట్ వాడినప్పుడు నోట్లో కొద్దిగా అల్సర్స్ లాగా మంటలాగా వస్తుంది. దానికి మా అటువంటి ఉండే వాళ్ళు మాత్రం SLS free పేస్ట్ వాడుకోవచ్చు. లేకపోతే మీకు నచ్చిన పేస్ట్, మీరు హ్యాపీగా ఉండే పేస్ట్ బ్రష్ చేసుకోండి. దాంట్లో కెమికల్స్, SLS అనే మాట పట్టించుకోవచ్చు. Herbal toothpaste, ayurvedic toothpaste, natural toothpaste ఇలాంటివన్నీ అంటారు. వీటన్నిటిలో ఉండే హెర్బల్ ఇంగ్రీడియంట్స్ చాలా చాలా మినిమల్ క్వాంటిటీ, యూజువల్గా 1 నుంచి 2% మించి ఉండవు. అవి ఆ టేస్ట్, ఆ ఫ్లేవర్ ఇస్తాయి అండ్ పీపుల్ are చాలా చాలా మంచిది అనే ఫీలింగ్లో ఉంటారు. నచ్చితే వాడుకోండి. ప్లస్ అవి ఆయుర్వేదిక్ హెర్బల్ అని అనుకోబాకండి. మీ herbal toothpaste, ayurvedic toothpaste, medical మామూలు మెడికేటెడ్ toothpaste అన్ని చూస్తే కూడా ఉండే ఇంగ్రీడియంట్స్ మాత్రం అన్నిట్లో ఇవే. ఈ ఇంగ్రీడియంట్స్ మారవు. ఏ టూత్ మీరు కావాలంటే మీరు న్యాచురల్ అనుకునే మీ టూత్ పేస్ట్ ఓపెన్ చేసి చూడండి, నేను చెప్పినటువన్నీ ఉంటాయి, లేకుండా దేంట్లోనూ ఉండవు. ఇంకొకటి ఏంటంటే ఒక్క toothpaste అనుకుంటా sensor గమ్ కేర్ అనేది వాళ్ళు మాత్రము they claim, వాళ్ళు చెప్పేది ఏంటంటే వాళ్ళ దాంట్లో ఆయుర్వేదిక్ హెర్బల్ ఇంగ్రీడియంట్స్ శాతము 1-2% కాదు, 7-8% ఉంది. వాళ్ళు ఒక స్పెషల్ ప్రాసెస్లో తయారు చేస్తారు దాన్ని, క్యారీమ్యాక్స్ టెక్నాలజీ అని. దానివల్ల ఎక్కువ యాడ్ చేయగలము అంటారు. నేను వాడి చూస్తే దాని ఇది మాత్రం బాగా స్ట్రాంగ్ ఉంది. బఠానీ గింజంత పేస్ట్ కూడా అవసరం లేదు. బఠానీ గింజలో సగం పేస్ట్ వేసుకొని కూడా దాన్ని వాడుకోవచ్చు. కావాలంటే ట్రై చేయండి. ఇంటర్నెట్లో ఉంది, దీంట్లో మన వాళ్ళ వెబ్సైట్లో ఉంది, అమెజాన్లో ఉంది. నెక్స్ట్ ఉండేది టూత్ పేస్ట్లో అబ్రేసివ్స్, అంటే పళ్ళు పైన ఉండే గార తీసేదానికి ముఖ్యంగా ఉపయోగపడేది ఇదే. పళ్ళు క్లీన్ చేసేదానికి కూడా ఎక్కువగా హెల్ప్ చేసేది ఇదే. యూజువల్గా కాల్షియం కార్బోనేట్ కానీ తర్వాత సిలికా కానీ దీనికోసం వాడతారు. ఇదేమంటే పంటి పైన రుద్దినప్పుడు మెయిన్గా గారని, ప్లాక్ని ఇవన్నీ క్లీన్ చేస్తుంది. ఇది ఎంత కన్సిస్టెన్సీ, ఎంత స్మూత్గా ఉంది అనే దాన్ని బట్టి మన పళ్ళు ఎంత క్లీన్ అవుతాయి అనేది ఉంటుంది. సపోజ్ మరీ గరుగ్గా ఉంది, సపోజ్ కొన్ని టూత్ పేస్ట్లో చార్కోల్, బేకింగ్ సోడా లాంటివి కూడా యాడ్ చేస్తారు, సాల్ట్ ఇలాంటివి యాడ్ చేస్తారు. ఇవి వేసినప్పుడు ఏమంటే ఎక్కువ గరుగ్గా ఉంటాయి, గారెలు బాగా పోతాయి, కాకుంటే పళ్ళు కూడా అరిగిపోతాయి. అదొకటి గుర్తుపెట్టుకోండి. సో ఎక్కువ అబ్రేసు పన్ను పేస్ట్ బాగా క్లీన్ చేసేస్తుంది అనుకుంటే ఒకరోజు చేసే పని కాదు toothpaste, టూత్ బ్రష్ చేయడము. జీవితం అంతా 365 రోజులు రోజుకు 2 సార్లు చేయాల్సిన పని. ఇమాజిన్ చేసుకుని మీ ఇంట్లో ఏ గిన్నెని బట్టి ప్రతిరోజు క్లీన్ చేశారంటే ఎన్ని రోజులు ఉంటుంది ఆ గిన్నె? అదే విధంగా పేస్ట్ మీ పళ్ళు కూడా. సో జెంటిల్ టూత్ పేస్ట్లు వాడేది బెటర్ ఆల్వేస్. ఇంకొక కెమికల్ fluoride. fluoride ఉండే toothpaste డాక్టర్లు యూజువల్గా చాలామంది వాడమని చెప్తారు, fluoride ఉంటేనే వాడండి పేస్ట్, fluoride లేకుండా వాడొద్దు అని. కారణం ఏంటంటే fluoride పంటి పైన ఉండే ఎనామెల్కి హైడ్రాక్సీ ఎపిటైట్ క్రిస్టల్స్ అనే క్రిస్టల్స్ తయారు చేయబడి ఉంటుంది. దాన్ని ఫ్లూర్ ఎపిటైట్ క్రిస్టల్స్గా ఇంప్రూవ్ చేసి స్ట్రెంగ్త్ పెంచుతుంది, నిజం అది. కానీ మాకు రాసే పుస్తకాలన్నీ, మాకు డెంటల్ ఎడ్యుకేషన్ మేము చేసిందంతా పుస్తకాలు యూజువల్గా ఈ వెస్ట్రన్ కంట్రీస్లో నుంచి రాసిన పుస్తకాలు. ఆ కంట్రీస్లో వాటర్ ఫ్లోరిడేషన్ పర్ఫెక్ట్ స్టాండర్డ్స్లో ఉంటాయి. సో ఆ కంట్రీస్లో ట్యాప్ వాటర్ తిప్పి నీళ్లు తాగితే ఎంత మోతాదులో fluoride ఉండాలో కరెక్ట్గా అంత ఉంటుంది.
మన కంట్రీలో, మన దేశంలో చాలా మంది వాడేది బోర్వెల్ వాటర్. బోర్వెల్ వాటర్లో వాటర్ స్టాండర్డైజేషన్ ఉండదు ఫ్లోరైడ్కి. సో కొన్ని చోట్ల fluoride స్టాండర్డ్స్ చాలా ఎక్కువ ఉంటాయి. అంటే వాటర్లో ఉండాల్సిన స్టాండర్డ్స్ కంటే 4 రెట్లు 5 రెట్లు ఎక్కువ ఉంటాయి బోర్వెల్ వాటర్లో. కొన్ని చోట్ల తక్కువ ఉంటాయి. సపోజ్ మన ఆంధ్ర, తెలంగాణ జిల్లాలు, తెలుగు రాష్ట్రాల్లో తీసుకుంటే కనీసం ఒక 10 జిల్లాల్లో చాలా ప్రాంతాల్లో fluoride శాతం ఉండాల్సిన దానికంటే 3-4 రెట్లు, 5-6 రెట్లు కూడా ఎక్కువ ఉంది. సో అందుకే ఆ ఊర్లో అంత ఫ్లోరోసిస్ ప్రాబ్లం వస్తుంటుంది. సో ఇటువంటి ఏరియాల్లో వాళ్ళకి fluoride toothpaste వాడనే వాడకూడదు. మరి ఏ ఏరియాలో fluoride ఎంత ఉంది, వాటర్ fluoride స్టాండర్డ్స్ ఎంత ఉంది అంటే ఖచ్చితంగా ఆ ఊరి ఐడిఏ కానీ డెంటల్ కౌన్సిల్ కానీ ఏ ఏరియాస్లో fluoride బేస్డ్ toothpaste వాడచ్చు, ఏ ఏరియాస్లో fluoride లేని toothpaste వాడాలనేది ఒక గైడ్ లైన్స్ ఇస్తే బాగుంటుంది. తర్వాత మెడికేటెడ్ టూత్ పేస్ట్లో పొటాషియం నైట్రేట్ అని ఉంటుంది. యూజువల్గా ఇదేమంటే వరల్డ్ వైడ్ డెంటిస్టులు దీన్నే రికమెండ్ చేస్తారు పళ్ళు జివ్వు అనే సమస్య తగ్గించేదానికి. యూజువల్గా ఈ పేస్ట్లు మన సెన్సోడైన్, sensora toothpaste ఇలాంటి టూత్ పేస్ట్లు చాలా ఉంటాయి. వీటన్నిటిలో పొటాషియం నైట్రేటే యూజువల్గా మెయిన్ ఇంగ్రీడియంట్ ఉండేది. ఇదేమంటే పళ్ళు జివ్వు అనే సమస్యను తగ్గిస్తుంది. ఎలా తగ్గిస్తుంది అంటే పంటి పైన ఎనామిల్ అరిగిపోయి డెంటిన్ ట్యూబ్స్ లాగా ఉంటుంది, సన్న మైక్రోస్కోపిక్ ట్యూబ్స్ లాగా ఉంటుంది. ఆ ట్యూబ్స్ ని సీల్ చేసేస్తుంది, మనకు జిల్లు అనే సమస్య తగ్గుతుంది. అందుకని పొటాషియం నైట్రేట్ యాడ్ చేస్తారు. ప్రొపలిన్ గ్లైకాల్, గ్లిజరిన్ ఇట్లాంటివి హ్యూమెక్టెంట్స్ అంటారు. ఇవేమంటే పేస్ట్ లో ఉండే ఇంగ్రీడియంట్స్ ఇప్పుడు చెప్పినటువన్నీ విడిపోకుండా ఒకటిగా ఉండేదానికి చూస్తాయి. ఇవి చాలా వాటిలో న్యాచురలే ఉంటాయి, కొన్ని ఆర్టిఫిషియల్ ఉన్నా కూడా వాటి వల్ల ఎటువంటి హామీ లేదు. These are also very safe. ఇంకా ప్రిజర్వేటివ్స్ అంటే అది చెడిపోకుండా పేస్ట్ ఒక 2-3 సంవత్సరాలు ఉండాలంటే దానికోసం వాడే ప్రిజర్వేటివ్స్ చాలా మినిమల్ క్వాంటిటీస్లో వాడతారు. అవేంటంటే బెంజైట్స్, పారాబెన్స్, పొటాషియం సార్బేట్ ఇలాంటివి ఉంటాయి. ప్రిజర్వేటివ్స్ చెప్పాను కదా, చాలా రోజులు ఉండేటట్టు చూసుకుంటారు. 2-3 సంవత్సరాలు మన పేస్ట్ మిగలాలంటే ప్రిజర్వేటివ్స్ ఉండాలి. కానీ ఆ ప్రిజర్వేటివ్స్ వల్ల హాని అంటే పారాబెన్స్ కొన్ని మంచిది కాదు ఇట్టు అంటారు. సో చాలా కంపెనీస్ పారాబెన్స్ తీసేసాయి. ఇప్పుడు ఉండే ప్రిజర్వేటివ్స్ 100% నాకు తెలిసినంత వరకు దేని వల్ల ఎటువంటి హాని లేదు. ఇంకా టేస్ట్ కోసం ఫ్లేవరింగ్ ఏజెంట్స్, జైలిటాల్ అని, ఇంకా కొన్ని ఆయుర్వేదిక్ ఐటమ్స్, మింట్ ఆయిల్ ఇటువంటివి వాడుతుంటారు. సో ఇప్పుడైతే నాకు తెలిసి దాదాపు చాలా ఏ పేస్ట్లో షుగర్ అయితే వాడట్లేదు. మిగతా ఇటువంటివి నాన్ షుగర్ వేస్ట్, పళ్ళకు పుచ్చు రానాటివే వాడుతున్నారు. సో ఏ పేస్ట్లో అయినా మీకు సమస్య లేదు దీంట్లో. థిక్కనింగ్ ఏజెంట్స్ అంటే పొడి పొడిబడ నీరు నీరుగా లేకుండా ఉండేదానికి వాడేటివి. యూజువల్గా దీన్ని జాంతమ్ అని కానీ సెల్యులోజ్ అని కానీ ఉంటాయి. ఇవి థిక్కనింగ్ ఏజెంట్స్ టూత్ పేస్ట్కి. ఇంకొకటి మెయిన్ ఇంగ్రీడియంట్స్ వాటర్, నీళ్లు. ఇంతకు ముందు కూడా చెప్పా చాలాసార్లు, కానీ చాలా మంది ఫాలో కావట్లేదు, కరెక్ట్గా తెలియదు. నార్మల్ బ్రషింగ్ ఎట్లా చేయాలో సింపుల్గా ఒకసారి చూపించేస్తా, చూసేయండి.
బ్రషింగ్ ఎలా వాడాలి అసలు, ఇది చాలా మందికి తెలియని విషయం. ఇది ఒకటి, బ్రష్ ఎలా వాడాలనేది. బ్రష్ ఎలా వాడాలంటే సింపుల్ లాజిక్ చెప్తా, ఏదో ఈ ఫోన్స్ టెక్నిక్ బాస్ టెక్నిక్ అంటే చెప్తా డాక్టర్లు అందరూ, నేను మీకు అర్థమయ్యేట్టుగా చిన్న సామాన్యుడికి అర్థమయ్యే భాషలో చెప్తా. ఇదిగోండి దువ్వెన. ఇంట్లో ప్రతి ఒక్కరింట్లో దువ్వెన ఎలా క్లీన్ చేస్తారు చెప్పండి? పాత టూత్ బ్రష్ తోటే కదా. ఎట్ట చేస్తారు దాన్ని చేయడం? నేను పట్టుకుంటారు, ఇలా పెడతారు, ఇలా ప్రెస్ చేస్తారు, లోపలికి వెళ్ళిపోద్ది, క్లీన్ చేస్తారు. ఇలానే చేస్తారు. ఏ ఇంట్లో అయినా దువ్వెన క్లీన్ చేసే విధానం ఇదే. ఇదే పద్ధతి ఒక్కసారి ఆలోచించండి. మీ పంటి మీద పెడితే ఎంత బాగా ఎఫెక్టివ్గా పనిచేస్తుందో. బ్రష్ని పళ్ళ మీద అలా ప్లేస్ చేసి చిన్నగా అలా ప్రెస్ చేయండి, పళ్ళ సందుల్లోకి పోద్ది. పంటికి చిగురికి జంక్షన్లో పెట్టండి, పళ్ళ సందుల్లోకి పోతుంది. అలా వెళ్ళాక చిన్నగా కిందకి లాగండి, చాలా క్లీన్గా అవుతుంది. దీనంత బెస్ట్ టెక్నిక్ ఇంకొకటి లేదు. నా మాట మీకు రేపు బ్రష్ చేసేటప్పుడు ఖచ్చితంగా బ్రష్ పేస్ట్ తీసుకున్నప్పుడు నా మాటలు గుర్తు రావాలి మీకు. సో నేను చూపించినట్టు పై పళ్ళు ఇలా కిందకి, కింద పళ్ళు పైకి అలా క్లీన్ చేసినప్పుడు పర్ఫెక్ట్గా క్లీన్ అవుతాయి పళ్ళు. ఇంకొకటి చాలా మంది మిస్ చేసే విషయం ఏంటంటే, మోస్ట్లీ దాదాపు మాకు వచ్చే పేషెంట్స్లో 90% పేషెంట్స్ చూసేది మేము కింద పళ్ళు ముందు భాగం, కింద పళ్ళు లోపల భాగం, ముందు పళ్ళు పర్టికులర్గా క్లీన్ చేసుకోరు. ఎందుకంటే బ్రష్ చేసేటప్పుడు ఈ పెదం అడ్డం వస్తుంది, కింద పెదం. సో కింద పెదం కొద్ది కిందకి లాగి ఆ కింద పళ్ళని ముందు భాగంలో బ్రష్ చేసుకోండి. అందరికీ 99% ఎక్కువగా పాచి వచ్చేది, క్లీనింగ్ చేయాల్సి వచ్చేది ఈ ముందు భాగంలోనే ఎక్కువ. సమస్య ఏంటంటే ఈ ముందు పళ్ళకి ఒక్కటే చిన్న వేరు ఉంటుంది. సో ఈజీగా పళ్ళు కదిలిపోతాయి, ఊడిపోతాయి. అండ్ ఇదే నాలుక లోపల పక్క పళ్ళు లోపల పక్క క్లీన్ చేసుకోవడం చాలా మంది మిస్ చేసేస్తారు. లోపల పక్క క్లీన్ చేసేది బయట ఈ అని అద్దం ముందు పూసుకొని చేసుకుంటారు,
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
లోపల చేసుకునేది చేసుకోరు. లోపల చేసుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్. అక్కడంతా మీకు సలైవరీ గ్లాండ్స్ అంటే గ్రంథులు ఉంటాయి, మన ఉమ్ము తయారు చేసే గ్రంథులు ఉంటాయి. వాటి వల్ల ఏమంటే కాల్షియం డిపాజిట్స్ ఈజీగా పంటి లోపల పక్క ఫామ్ అయ్యి మీకు అక్కడంతా క్యాలిక్యులస్ అంటే డస్ట్ పాచి చెక్కులు చెక్కులు కట్టిపోతుంది. మేము రోజు చూస్తున్నామండి, అందుకని చెప్తున్నాము. బ్రషింగ్ చేయాల్సిన టైం 2 నిమిషాలే. వేసుకొని కొందరు చూస్తాం నోట్లో బ్రష్ చేసుకుని పొద్దున్న లేయంగానే పేపర్ చదువుకుంటుంటారు, అన్ని పనులు చేసుకుంటారు, బ్రష్ ఏమో నోట్లోనే ఉంటుంది. రెండే రెండు నిమిషాలు అద్దం ముందు నిల్చుకోండి, చూసుకుంటూ బ్రష్ చేసుకోండి. మొహానికి పౌడర్ వేసుకుంటే అద్దం ముందు కూర్చొని చూస్తారు కదా, అదే విధంగా పళ్ళను చూసుకుంటూ 2 minutes, ఒక్కొక్క పై దవడ ఒక నిమిషం, కింద దవడ ఒక నిమిషం అనుకోండి మైండ్లో. అలా చేస్తే బ్రషింగ్ పర్ఫెక్ట్గా ఉంటుంది. పొద్దున ఒకసారి, రాత్రి ఒకసారి, రాత్రి పడుకునే ముందు. బ్రష్ చేసేటప్పుడు పేపర్ మీద పెన్తో రాస్తాం కదా, అంతకంటే ఎక్కువ ప్రెషర్ వాడకూడదు. వేసి రప్ప రప్ప రుద్దకూడదు, చాలా నిదానంగా సాఫ్ట్గా బ్రష్ చేసుకోవాలి.
బ్రషింగ్ తర్వాత మీరు ఏ విధంగా బ్రషింగ్ చేసినా కూడా అన్నిటికంటే ముఖ్యం, చాలా మంది మిస్ చేసే విషయం, నాలుక క్లీన్ చేసుకోవడం. టంగ్ క్లీనర్ తోటి యూజువల్గా నాలుక క్లీన్ చేసుకున్నారంటే సగానికి సగం నోటి దుర్వాసన ఉండదు, టేస్ట్, తినే ఆహారం రుచి కూడా బాగా తెలుస్తుంది. చాలా మందికి ఈ విషయం తెలియదు. నాలుక క్లీన్ చేసుకోవాలి. పేస్ట్ వాడినా ఏం వాడినా కూడా సందుల లోపల క్లీన్ చేయాలంటే ఫ్లాసింగ్ చేయాలి. ఫ్లాసింగ్ చేయడం కంపల్సరీ. చేసినప్పుడు సందుల్లో క్లీన్ అవుతుంది. సందుల్లోనే కదా ఎక్కువ పాచి చేరుతుంది. సో సందుల్లో ఫ్లాసింగ్ చేశారంటే పాచి చేరకుండా ఉంటుంది, సందుల్లో పళ్ళు పుచ్చకుండా చిగుర్ల వ్యాధులు రాకుండా ఉంటాయి.
Sensora toothpaste, Sensora toothpaste, Sensora toothpaste.